ప్రస్తుతం మనం తెలంగాణలోని అతిపెద్ద fruit మార్కెట్లలో ఒకటైనటువంటి జగిత్యాల జిల్లా చల్గల్ మార్కెట్లో అయితే ఉన్నాం. సమ్మర్ వచ్చిందంటే మామిడి సీజన్ మొదలవుతుంది. ప్రతి సంవత్సరం కూడా కొన్ని వందల టన్నులు ఈ మార్కెట్కి అయితే తీసుకురావడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం ఏ రకాలు వస్తున్నాయి, వాటి ధరలు ఎలా ఉంటున్నాయి, మరి ఇక్కడ నుంచి ఎక్కడికి ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి, ఎక్కడికి సప్లై జరుగుతుంది అనేది ఇవన్నీ కూడా వివరాలు ఒకరిని అయితే అడిగి తెలుసుకుందాం. మరి ఇక్కడ చూస్తే చాలా మంది మ్యాంగో సప్లయర్స్ అండ్ కమిషన్ ఏజెంట్లు అయితే ఉన్నారు. అందులో ఒక సప్లయర్ అయితే అడిగి తెలుసుకుందాం. మరి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సాజిద్ fruit సప్లయర్ ఓనర్ అయినటువంటి సాజిద్ షేక్ గారు అయితే ఇక్కడ ఉన్నారు. నమస్తే అండి. మార్కెట్లో ప్రస్తుతం మరి ఏ రకాలు ఎక్కువగా వస్తున్నాయి, అసలు మామిడి సీజన్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఇక్కడ?
మామిడి సీజన్ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది market.
ఓకే
మార్చి నుంచి మామిడి దిగుబడి స్టార్ట్ అవుతుంది.
ఓకే
కాకపోతే market అంటే మార్చ్ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఎక్కువగా ఏ రకాలు వస్తాయి ఇక్కడికి?
ఎక్కువ మన బైగన్పల్లి మనకు ఇక్కడ famous, all India all India supply అవుతుంది.
Banganapalli ఎక్కువగా వస్తుంది. బంగినపల్లి వస్తుందా, ఇంకా దాంతోపాటు ఇంకేమైనా వస్తాయా?
దాంతోపాటు అంటే కేసర్ ఉంది, దసరి ఎక్కువ వస్తుంది, లేకుంటే అది మన హిమాయత్ కూడా వస్తుంది, తోతాపరి వస్తుంది, కల్తీ కూడా వస్తుంది, అన్ని రకాల.
ఓకే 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 ప్రస్తుతం మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉంటున్నాయి మరి?
ప్రస్తుతం ధరలు మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు ఫార్టీ నుంచి six fifty fifty five sixty వరకు పోతుంది.
ఇప్పుడు బంగినపల్లి ఏ ఎంత ఉంది?
బైగన్పల్లి
బంగినపల్లి ఎంత ఉంది అంటున్నారు?
ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ వరకు రేంజ్ ఉంది
ఓకే, ఫార్టీ ఫైవ్ నుంచి fifty rupees per K G.
Per K G.
K G ton అయితే కనుక నలభై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయలు.
టన్ అయితే నలభై ఐదు వేల నుంచి యాభై ఐదు వేలు అరవై వేలు కూడా పోతుంది.
ఇప్పుడు దశేరి ఏ విధంగా ఉంటుంది మరి?
దసరి బాగా డిమాండ్ ఉంది ఇప్పుడు. దసరి ఎనభై వేలు దాకా పోతుంది.
ఓకే
అంటే మనకు fifty fifty thousand per ton నుంచి ఎనభై వేలు దాకా పోతుంది.
ఓకే మిగతా రకాలు
కే కేసార్ అంటే మనకు చాలా తక్కువ వచ్చింది ఈ సంవత్సరం. కేసార్ క్రాఫ్ట్ బాగా తక్కువ వెళ్ళింది. కేసార్ సెవెంటీ టు ఎయిటీ రూపీస్ స్టార్టింగ్లోనే ఉంది.
Okay
Seventy rupees to eighty rupees అంటే seventy thousand to eighty thousand per ton.
Ton. మిగతా ఏమైనా రకాలు వస్తున్నాయా?
మిగతాయి థర్టీ థౌజండ్ నుంచి థర్టీ ఫైవ్ థౌజండ్ మిగతాయి అన్ని కల్తీ, కలం, వెరైటీ అన్నీ.
ఓకే, ఇప్పుడు హిమాయత్ ఏమైనా ఇట్లా వస్తుందా?
హిమాయత్ అంతా ఈ సంవత్సరం రావాలే క్రాఫ్ట్, అయినా కూడా మనకు ధర ఎనభై రూపాయల దాకా పడింది.
ఓకే
అరవై నుంచి ఎనభై రూపాయలు అంటే sixty to eighty thousand per ton.
Okay ఇప్పుడు మామూలుగా ఇప్పుడు పుల్లటి రకాలు అంటారు కదా, ఊరగాయ పెట్టేటి, అలాంటివి ఏమైనా వస్తాయి ఇక్కడికి?
అలాంటివి ఇక్కడ రావు, ఎందుకంటే రైతులు బయటనే అమ్ముకుంటారు, అదే లాభం వాళ్ళకు.
ఓకే ఓకే ఈ రసాలు అంటారు కదా, చిన్న రసాలు పెద్ద.
ఇక్కడ రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు ఆంధ్రాలో ఉంది, ఇక్కడ లేదు, చాలా తక్కువ.
ఓకే,
అది అంటున్నా కదా, ముప్పై ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల దాకా ఆ ధర ఉంది
ప్రజెంట్ అయితే బంగినపల్లి, దశేరి, కేసరు, తర్వాత హిమాయత్ ఇలాంటి రకాలు వస్తున్నాయి ఇక్కడికి.
బైగన్పల్లి దసరి. అదే
ఇప్పుడు మరి ఇక్కడ మీరు తీసుకున్న తర్వాత మీరు ఎక్కడికి సప్లై చేస్తారు?
మాది నేపాల్ సప్లై ఉంది, దెహ్రాదూన్ ఉంది, యూపీ ఉంది, అంతా ఉంటుంది.
ఓకే.
మన అసలు నార్త్ అంతా, నార్త్లో ప్రతి ఒక్క అన్ని దుకాణాల నుంచి నార్త్ ఎక్కువ పోతుంది.
ఓకే.
మహారాష్ట్ర నుంచి స్టార్ట్. మన హైదరాబాద్ కూడా నా సొంత సప్లై ఉంది.
ఓకే. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత మరి మీరు వాటిని కలెక్ట్ చేస్తారు కదా, దాన్ని గ్రేడింగ్ ఏమైనా చేస్తారా ప్యాకింగ్ చేసే ముందు?
మనం ఇక్కడ ఇక్కడ ఒక్కటేసారి చెట్టు నుంచి వస్తుంది కదా, తర్వాత మేము అన్ని సైజులు చేసి సప్లై చేస్తాం.
ఓకే. ఈ గ్రేడింగ్లో ఎన్ని రకాలు ఉంటాయి?
గ్రేడింగ్లో దాదాపు సెవెంటీ టూ దానా అంటే డెబ్బై రెండు, అరవై, నలభై ఎనిమిది, ముప్పై ఆరు, ఇరవై ఏడు, ఈ అంటే సైజు రకాలు దానా అన్నట్టు.
ఓకే. ఓకే.
ఒక్కొక్క కాయకు దానా అంటారు కదా, అది ఆ లెక్క ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఈ
ఎక్కువ మనకు అంటే లాభం వచ్చేది sixty, forty eight, thirty six లోపలనే ఉండాలి. అంటే ఈ మధ్యలో సెవెంటీ టూ అంటే కొంచెం చిన్నగా అవుతుంది, థర్టీ సిక్స్ అంటే బాగా, ట్వంటీ సెవెన్ అంటే బాగా చిన్నగా అవుతుంది, పెద్దగా అవుతుంది.
ఓకే. మామిడిలో కామన్గా ఎప్పుడు ప్రతి సంవత్సరం హెచ్చు తగ్గులు అవుతూ ఉంటాయి ధరలలో.
ఓకే,
మరి ఎప్పుడు వేసినా కూడా ఒకే రకమైనటువంటి ధరలు ఉండే రకాలు ఏమైనా ఉన్నాయా?
హిమాయత్ ఉంది,
ఓకే.
కేసర్ ఉంది, ఆపూస్ అంటే మన అల్ఫెన్సో, వీళ్ళు కొంచెం ఇంకా వేయలే, అంటే డెవలప్మెంట్ అవుతుంది.
ఓకే.
అది కూడా వేస్తే అది ఒక్కటే ధర నడుస్తుంది ఎప్పుడు.
ఓకే. మామూలుగా వాటి ధరలు ఏ విధంగా ఉంటాయి?
మామూలుగా సిక్స్టీ నుంచి హండ్రెడ్ దాకా పోవచ్చు అన్నీ.
ఏది ఏ రకం?
ఆపూస్, కేసర్, హిమాయత్, దీ దీనికి ఏం ధోకా లేదు.
ఓకే. మరి మన దగ్గర రైతులు ఎందుకు వేయట్లే అంటారు, మీకు ఏమన్నా ఐడియా ఉందా?
ఫస్ట్ నుంచి మనము ఎప్పుడు మన క్వాలిటీ బైగన్పల్లి ఎక్కువ క్వాలిటీ ఉంటుంది, మన క్వాలిటీ ఫేమస్, అందుకే అందరూ దీన్ని వెనకనే పడేరు.
ఓకే.
ఆపూస్ అంటే మనకు రత్నగిరి మహారాష్ట్రలో ఉన్నది, కేసర్ అంటే వేరే కాడ ఉంది, గుజరాత్లో ఉంది.
ఓకే.
ఇక్కడ కొంచెం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, చేస్తుండ్రు అంటే కోషిష్ చేస్తుండ్రు, అవుతుంది.
ఓకే. మరి ఇక్కడ మార్కెట్లో market అనేది ఎలా నడుస్తుంది?
market ఇక్కడ ఇప్పుడు ఎట్లా అంటే మనకు వేలం పాట స్టార్ట్ అయింది, ఓపెన్ యాక్షన్, రైతులకు లాభం పరిచేది ఓపెన్ యాక్షన్ స్టార్ట్ అయింది జగిత్యాల్లో. ముందు లేకుండే కరీంనగర్, వరంగల్, నిజామాబాద్ వెళ్తుండే వాళ్ళందరూ. అంత దూరం వెళ్ళే అవసరం లేదు. మన జగిత్యాల లోకల లోపల లోకల్ మార్కెట్కి డెవలప్ చేయండి. రైతులతోని రిక్వెస్ట్, లోకల్ market డెవలప్ ఎంత చేస్తే అంత లాభం, వాళ్ళకు కిరాయి తగ్గుతుంది. అక్కడ దూరం పోవాలి, మళ్ళీ అమ్మాలి రావాలి, అక్కడ ఏం ఏం అమ్ముడు పోతే ఇచ్చుడు, ఇక్కడ ఏమైనా రిక్వెస్ట్ చేసి కింద పైన చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ డెవలప్ చేయండి, జగిత్యాల market డెవలప్ చేయండి.
Thank you Sajid గారు.
Thank you.